Hi friends, welcome to my channel. AIRPORT నుండి మనకి భారీ సంఖ్యలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. 4305 పోస్టులకి. అండ్ దీనికి అర్హత 10th class ఉంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా సహాయక ఉద్యోగాలు, అంటే అసిస్టెన్స్ ఇస్తాం కదా, ఆ ఉద్యోగాలు అనమాట. అండ్ దీనికి శాలరీ మీకు 45,000 వరకు ఉంటుందండి. మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే AIASL.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కెరీర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, రిక్రూట్మెంట్ క్లిక్ చేయాలన్నమాట. మనకు కావాల్సింది ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ ఫర్ రిక్రూట్మెంట్ ఎక్సర్సైజ్ అన్నారు కదా, ఇక్కడ న్యూ అని ఉంది, అక్కడ క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి ఏఐ AIRPORT services limited వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. అది recruitment exercise at Mumbai International Airport. Mumbai International Airport నుండి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారండి. ఇది పొజిషన్స్ ఏంటంటే చాలా రకాల పోస్టులు ఉన్నాయి. Terminal manager, deputy terminal manager, duty manager, duty officer, junior officer, ramp manager, deputy ramp manager, deputy duty manager, junior officer, terminal manager, deputy terminal manager, duty manager cargo, duty officer cargo, junior officer cargo, paramedical cum customer service executive, ramp service executive, utility agent cum ramp driver and handyman male, utility agent male. ఇవన్నిట్లో కూడా మనకి హయ్యెస్ట్ ఎక్కువ ఉన్నది ఏంటంటే handyman male category. Male handyman male పొజిషన్స్కి చాలా ఉన్నాయండి పోస్టులు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ పోస్టులు చాలా వరకు కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నాయండి. నేను ఎక్స్పీరియన్స్ లేనివి డిస్కస్ చేస్తాను, మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. ప్రతి పోస్ట్ వైజ్గా మీకు శాలరీ అండ్ ఏజ్ పరంగా పోస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇస్తున్నారు. కాబట్టి ప్రతి పోస్ట్కి డీటెయిల్డ్గా ఉంది కాబట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ 17th position అండి, utility agent cum ramp driver. ఇక్కడ నుంచి చూద్దాం మనము. క్వాలిఫికేషన్ ఏం కావాలంటే SSC or 10th standard pass అయితే చాలు. Must carry original valid high motor vehicle driving licence అనమాట. హెచ్ఎంవి అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి మీ దగ్గర. అండ్ మీ 10th class complete చేసి ఉంటే చాలన్నమాట. దీనికి మీకు శాలరీ అనేది 24,960 రూపీస్ పర్ మంత్ వస్తుందండి. దీనికి ఏజ్ లిమిట్ 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18, మ్యాక్సిమం 28 అనమాట. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది.
మీకు ఇక్కడ నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుందంటే mainly to drive heavy vehicles like tractor, bus, ground service equipment upon training and also equipment maintenance. So డ్రైవింగ్కి రిలేటెడ్గా ఉంటుందన్నమాట వర్క్. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి హ్యాండీమ్యాన్ మేల్. దీనికి 2000కు పైగా పోస్టులు ఉన్నాయండి. సో ఇది క్లియర్గా చెక్ చేసుకుందాము. క్వాలిఫికేషన్స్ ఏంటంటే 10th standard సరిపోతుంది and must be able to read and understand English language. So English language మీరు మాట్లాడేటట్టు, అర్థం చేసుకునేటట్టు ఉంటే సరిపోతుందన్నమాట. And knowledge of local and Hindi language, అంటే తెలుగు అండ్ హిందీ కూడా మీకు మేనేజ్ చేసే అంత understand and speak is desirable అంటున్నారు. కాబట్టి మాట్లాడి మీరు మేనేజ్ చేసే అంత వస్తే చాలన్నమాట. శాలరీ వచ్చేసి మీకు 22,530 రూపీస్ అండి పర్ మంత్. అండ్ మీకు ఏజ్ లిమిట్ మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ ఉండాలన్నమాట. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుందంటే at the airport mainly baggage or cargo loading or unloading ఉంటుంది కదా, from the aircrafts and trolleys, cabin cleaning functions like cleaning of the aircraft, assist technicians in the workshop, వర్క్షాప్లో టెక్నీషియన్స్కి assistance ఇవ్వడము, వీల్ చైర్ అసిస్టెన్స్ ఇవ్వడం, ఇలాంటి వర్క్స్ ఉంటాయన్నమాట ఈ పోస్ట్కి. Next position utility agents, male క్యాండిడేట్సే కావాలంటే ఈ పోస్ట్కి 10th class చాలండి. అండ్ మీకు హిందీ, తెలుగు మాట్లాడి మేనేజ్ చేసేయగలిగితే, అర్థమయ్యి మాట్లాడగలిగితే మీరు చాలన్నమాట. Salary 22,530 rupees. Age limit మీకు మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 28 ఇయర్స్ ఉంటే చాలన్నమాట. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. దీనికి నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుంది అంటే ఆఫీసులు అనేవి, ప్రెమిసెస్ అనేవి నీట్గా పెట్టాలి. ఈ విధంగా ఉంటుందండి. మీరు మిగిలినవన్నీ చూసుకోండి. నేను మెయిన్ ఫోకస్ చేసేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ లేను అనమాట. దీనికి మనకి లాస్ట్ పోస్టులు ఉన్నాయి కదా, హ్యాండీమెన్ అండ్ యూటిలిటీ. వీటికి మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ పెడతారు. అంటే వెయిట్ లిఫ్టింగ్ అనేది, రన్నింగ్ అలాంటివి పెడతారనమాట. అది మీరు పాస్ అయిపోతే వెంటనే మీకు ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఓన్లీ ఆ టెస్ట్ ఒకటే ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ పెడతారండి. తర్వాత మీకు పర్సనల్ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. మీకు ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదనమాట. ఈ విధంగా ఉంటుందండి. మీరు ఇక్కడ ఎటువంటి ఎగ్జామ్ లేదు కాబట్టి డైరెక్ట్ వాకిన్కి వచ్చేయచ్చు అని చెప్తున్నారు. వాకిన్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి టేబుల్లో ఇచ్చారు, మనం చెక్ చేద్దాము. అండ్ దీనికి ఫీజు ఎలా ఉంటుందంటే అందరూ కూడా జనరల్ వాళ్ళు 500 రూపీస్ పే చేయాలన్నమాట. అది కూడా డిమాండ్ డ్రాఫ్ట్ తీయాలండి. In favour of A airport services limited అన్నారు కదా, పేయబుల్ ఎట్ ముంబై, ఈ పేరుతో మీరు డీడీ తీయాలి 500 రూపీస్కి. అదేవిధంగా SC ST and service man, ex service man వాళ్ళు వీళ్ళు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదనమాట. అదేవిధంగా మీకు ఇక్కడ అప్లికేషన్ ఫార్మాట్ కూడా ఇక్కడ ఇస్తున్నారు ఈ నోటిఫికేషన్లోనే. సో ఇది ప్రింట్ తీసుకొని పేస్ట్ రీసెంట్ కలర్ ఫోటోగ్రాఫ్ అన్నారు కదా, సో సైన్ చేయండి. హాఫ్ ఇక్కడ హాఫ్ ఫోటో మీద వచ్చేటట్టు చేయండి. ఈ అడ్రస్ ఏదైతే మెన్షన్ చేశారో ముంబై అడ్రస్, ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుందన్నమాట. మీ మీ టెస్టిమోనియల్స్ ఉంటాయి కదా, మీ క్రెడెన్షియల్స్ ఉంటాయి కదా, మార్క్ లిస్టులు, అదేవిధంగా డీడీ అండ్ ఈ అప్లికేషన్ అన్నీ కలిపి ఎన్వలప్లో పెట్టి ఈ అడ్రస్కి పోస్ట్ చేయాలండి. అండ్ మీకు పొజిషన్ అప్లైడ్ ఫర్ అనేది ఎన్వలప్ మీద రాయండి పైన. ఇదంతా కూడా ఫిలప్ చేయండి. ఫిలప్ చేసి మనకి అడ్రస్ ఏదైతే అప్లికేషన్లో మెన్షన్ చేశారో అదంతా కూడా మెన్షన్ చేయండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే ఎక్స్పీరియన్స్ అండి. అదేవిధంగా సిగ్నేచర్ చేయండి, ప్లేస్, డేట్. ఈ విధంగా అప్లికేషన్ ఫిల్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు 10th క్లాస్తో చాలా మంచి జీతంతో అండ్ AIRPORTలో Jobs అంటే చాలా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. సో అలాంటి వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నారు ఫ్రెండ్స్. 3 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. తర్వాత మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి తర్వాత మీకు మళ్ళీ ప్రాజెక్ట్స్ వచ్చినా లేదంటే ఎక్స్టెండ్ కూడా చేసే అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా ఉంటుందండి. పోస్టింగ్ కూడా ముంబైలోనే ఉంటుంది AIRPORTలో. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.